శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే ప్రతి ఒక్కరికి జీవితంలో ఎదురయ్యేటువంటి ఆర్థిక సమస్యల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి బయటపడటం కోసం ఒక అద్భుతమైనటువంటి వారాహి మూల మంత్రాన్ని తెలియజేయబోతూ ఉన్నానండి. ఈ ఒక్క మూల మంత్రంతో మీ జీవితంలో ఉన్నటువంటి ఎలాంటి సమస్యకైనా సరే ఒక్క గంటలోనే పరిష్కారం అనేది దొరుకుతుంది. ఆ మంత్రం అనేది కొద్దిగా లెంతీగా ఉంటుంది. నేను వీడియోలో చదివి వినిపిస్తాను. అలాగే వీడియో చివరన మీకు స్క్రీన్ షాట్ లాగా ఒక ఫోటో అనేది పెడతాను. ఖచ్చితంగా అవకాశం ఉంటే కనుక 3 సార్లు కానీ 9 సార్లు కానీ ఈ మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ పలకటం కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు ఏదైనా ఒక పేపరు పైన 9 సార్లు రాయటానికి ప్రయత్నం చేయండి. అది కూడా రాదు అనుకున్న వాళ్ళు ఇప్పుడు నేను చదివేటప్పుడే ఈ మంత్రాన్ని కనీసం మీ మనస్సులో తలుచుకుంటూ వింటూ మీకున్న సమస్యలు అనేవి తొలగిపోవాలి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకోండి. 3 సార్లు అయినా సరే వినటానికి ప్రయత్నం చేయండి. అయితే ఈ మంత్రాన్ని ఎవరైనా చదవాలి, రాయాలి అనుకున్నట్లయితే కనుక పీరియడ్ సమయంలో ఉండి కానీ, నాన్ వెజ్ అనేది తిని ఉన్నప్పుడు కానీ అస్సలు ఈ మంత్రాలు అనేది జపించకూడదు. అమ్మవారి యొక్క మూల మంత్రం అనేది ఎంతో శక్తివంతమైనది, ఎంతో పవిత్రమైనది. కాబట్టి ఇలాంటి మంత్రాలను అలాంటి సందర్భాలలో అస్సలు జపించకూడదనమాట. ఈ మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు రాత్రిపూట నిద్రించే ముందుగా, అంటే మనకి వారాహి అమ్మ యొక్క దర్శనం అనేది ఎప్పుడు కూడా అమ్మ అనుగ్రహం అనేది కూడా రాత్రి వేళలనే దొరుకుతూ ఉంటుంది. అందుకని 10 గంటలు దాటిన తరువాత మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. అలా కాదు అనుకున్న వాళ్ళు వేకువజామున బ్రహ్మ ముహూర్తంలో అయినా సరే ఈ మంత్రాన్ని మీరు జపించవచ్చన్నమాట. అలాగే మీకు ఇప్పుడు మంత్రాన్ని నేను స్క్రీన్ పైన చివరిలో చూపిస్తాను. ఇప్పుడైతే నేను చదివి వినిపిస్తాను. అవకాశం ఉంటే చదవండి, లేదంటే కనీసం 3 సార్లు అయినా సరే వినటానికి ప్రయత్నం చేయండి. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అయితే చూసి వెళ్ళిపోతున్నారు, ఎవ్వరూ కూడా లైక్ చేయట్లేదు. ఒక్క లైక్ అనేది ఇచ్చి మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి అమ్మవారి యొక్క మంత్రాలు, అమ్మవారి అనుగ్రహం కోసం మనం చేయవలసినటువంటి పరిహారాలు ఏవైనా సరే ప్రతిరోజు కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయన్నమాట. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. ఇప్పుడైతే మంత్రాన్ని చదవటం ప్రారంభిస్తున్నాను. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వారాహముఖి వారాహముఖి అందే అందిని నమః. రుందే రుందిని నమః. జంభే జంభిని నమః. మోహే మోహిని నమః. స్తంభే స్తంభిని నమః. సర్వదుష్టప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్సిద్ధచక్షుర్ముఖగతిజిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు. ఐం గ్లౌం టహ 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 స్వాహ. హూం అస్రాయ ఫట్ స్వాహ. ఇతి శ్రీ వారాహిదేవి మూలమంత్రం. ఇదేనండి అద్భుతమైనటువంటి వారాహి అమ్మవారి యొక్క మూల మంత్రము. ఈ మంత్రాన్ని జపించిన వారికి ఎప్పుడూ కూడా జీవితంలో తిరుగనేదే లేకుండా ఉంటుంది. మీరు ఎందులో కాలు పెట్టినా, ఎందులో ప్రయత్నం చేసినా, దేని గురించి అమ్మవారిని వేడుకుంటారో ఆ యొక్క పని అనేది క్షణాల మీద జరిగిపోతుంది. ఇలా మీకు చదవటానికి రాయటానికి ఏ విధముగా రావట్లేదు అనుకున్నా కూడా ఒక్క స్క్రీన్ షాట్ లాగా ఒక్క పేపర్ని తీసుకుని దానిని ఫోల్డ్ చేసి మీ పర్సులో కానీ మీ ఇంట్లో మీ కబోర్డ్లో అంటే డబ్బులు ధనాన్ని నిల్వ చేసే డ్రాలో కానీ నిల్వ ఉంచుకోండి. ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. మీరు ఏ పనిని ప్రారంభించాలి అనుకున్నా, ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఒక్కసారి అమ్మవారి యొక్క ఈ మంత్రాలనేది మనస్సులో స్మరించుకుంటూ, అమ్మ నామాన్ని స్మరించుకుంటూ మీరు చెయ్యాలి అనుకున్నటువంటి పనిని ప్రారంభించినట్లయితే ఆ పని అనేది నిర్విరామంగా జరుగుతుంది. అలాగే ప్లాట్లు వ్యాపారం, భూ సంబంధిత సమస్యలకి మన తల్లి మారు పేరుగా పేరుగాంచినదనమాట. అమ్మవారికి భూ వరాహస్వామి అనేటువంటి ఒక నామముతో ఎలాంటి భూ సమస్యలు ఉన్నా, కోర్టు కేసులు ఉన్నా కానీ తొందరగా పరిష్కరించబడతాయి. ఒక్కసారి అమ్మని మనస్సులో తలుచుకుంటూ అమ్మ నామాన్ని స్మరించుకుంటూ మీరు చేయాలి అనుకున్న పనిని ప్రారంభించండి. ఇప్పుడైతే కనుక అందరికీ కూడా కనబడేలాగా చక్కగా ఈ యొక్క నామాలు, ఈ యొక్క మంత్రాలు, మూల మంత్రం ఏదైతే ఉన్నదో దానిని ఇక్కడ స్క్రీన్ పైన నేను ఒక క్లిప్ లాగా యాడ్ చేస్తున్నాను. అందరూ కూడా దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే నేను చదివిన మంత్రాన్ని వినటానికైనా ప్రయత్నం చేయండి. మీ సమస్యలు అనేవి తొందరగా తీర్చబడతాయన్నమాట. ఇప్పుడైతే ఆ యొక్క మూల మంత్రాన్ని చూద్దాము.
ఇక్కడ స్క్రీన్ పైన అయితే మీకు మూల మంత్రాలు ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరూ కూడా చిన్న చిన్న నియమాలు అనేది పాటిస్తూ అమ్మవారి అనుగ్రహం పొందటం కోసం ఈ మంత్రాన్ని 3 సార్లు జపించండి. శ్రీమాత్రే నమః.